ఫ్రెండ్స్, ఇక్కడ హెయిర్ బాగా షైనీగా, బ్లాక్గా, ఆరోగ్యంగా ఉండాలంటే నేను ఫాలో ఈ మెథడ్ని మీరు కానీ ట్రై చేయండి. ఇక్కడ నేను కొంచెం రైస్ వాటర్ తీసుకున్నాను. అందులో కొంచెం కడిగిన రైస్ వేసి ఇంకా ఫ్లెక్సీస్ అనమాట, అవిసె గింజలు వాడినాను ఫ్రెండ్స్. ఇలా 5 to 7 8 minutes బాగా మరిగించిన తర్వాత మిశ్రమం చల్లగిన తర్వాత దాన్ని వడగొట్టాలన్నమాట. ఈ వడగొట్టిన మిశ్రమాన్ని మనము హెయిర్కి అప్లై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మిశ్రమం ఎంత జెల్లీగా ఉందో. ఈ మిశ్రమాన్ని నేను పాప హెయిర్కి అప్లై చేస్తున్నాను అనమాట. ఇలా బాగా మసాజ్ చేయాలి. నాకైతే హెయిర్ తక్కువగా ఉంటుంది. ఇట్లా అప్లై చేసినప్పుడు పాపకి నాకు అనిపిస్తుంది చిన్నప్పటి నుంచి మా అమ్మ నాకు ఇట్లా చేసింటే హెయిర్ బాగా వచ్చేది కదా అనేసి. ఇప్పుడు నాకు 40 అనమాట, నా 40 ఇయర్స్. నాకున్న హెయిర్ అంతా తెల్లగా అయిపోయింది. ఉండే హెయిర్ పోకోకుండా బాగా చూసుకుంటున్నాను. పాపకు మాత్రం ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని బాగా ఊడిపోకుండా దేవుడిని అడిగేసిన అనమాట. నాకు ఎట్లా హెయిర్ లేదు, పాప విషయంలో మాత్రం దేవుడా హెయిర్ ఇవ్వు అని చిన్నప్పుడే కడుపులో ఉన్నప్పుడే ముక్కున్నాను అనమాట దేవుడిని. కాబట్టి దేవుడు నా కోరిక నెరవేర్చినాడు. పాప హెయిర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, బ్లాక్గా హెల్తీగా ఉంటుంది. ఇంతవరకు అయితే పాప హెయిర్ ఒక్కటి కానీ పోలేదు ఫ్రెండ్స్. ఆ విషయంలో నేను దేవునికి thanks చెప్తున్నాను అనమాట.